మరి ఈరోజు ఉదయం ఈనాడులో కార్టూన్ చూసాం. ఒక కర్రతో మరి ముఖ్యమంత్రి గారు మరి వారి తల్లిని చెల్లిని వెళ్ళగొట్టి ఆ కింద ఫోటోలో నాకెవరూ లేరు మొర్రో అని చెప్పి బాధపడుతున్నట్టుగా మరి ఒక కార్టూన్. అది కార్టూన్ కాదు, జరిగింది అదే అన్నది అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా తన బాధని ప్రజల బాధగా మరి ఆయన అభివర్ణించి మరి ప్రజల సానుభూతి కోసం ట్రై చేస్తున్నారు. సరే, మొన్నటిదాకా కనీసం తల్లిని చెల్లిని సాటి మహిళల్లో ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి సొంత తల్లిని సొంత చెల్లిని వదిలేశారని చెప్పి అన్నారు. పార్టీ అధ్యక్షురాల పదవి నుంచి మరి గౌరవ అధ్యక్షురాల పదవి నుంచి తల్లిగారిని ఎప్పుడో తీసేశారు. సరే, చెల్లిగారిని ఎప్పుడో పంపించేశారు. మరి ఇంకో చెల్లిగారు మరి ఈయనకేం వచ్చిందో, ఆవిడ దారిని ఆవిడ పోరాడుకుంటామంటే ఆ రామ్ సింగ్ మీద, ఆవిడ మీద, సునీత మీద, సునీత భర్త మీద కేసులు పెట్టించారు పోలీసులతో. మరి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. రామ్ సింగ్ కూడా నిన్న హైకోర్టుకి వెళ్ళినట్టు తెలిసింది. సరే, అది ఎలాగో కొట్టేస్తారు, అది ఎలాగో చెల్లదనుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే మరి తల్లిని చెల్లిని ఎంత దారుణంగా నిర్లక్ష్యం చేశారు అనే విషయం మీదే నేను మాట్లాడుతున్నా. ఇక్కడ ముఖ్యమైన అంశం, సరే తల్లిని చెల్లిని వదిలేశారు, రాష్ట్రంలో ఉన్న మహిళల్లో తన చల్ తల్లుల్ని తన చెల్లెల్ని చూసుకుంటున్నారు అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తప్పని తెలిసిపోయింది. సుమారు అరవై డెబ్బై వేల మంది మహిళలు మరి ఒక ప్రభంజనంలా అంగన్వార్, అది అంగన్వాడీల వార్, ఒక అంగన్వార్గా మరి రాష్ట్రం నలుమూలల ఎన్ని పోలీసు దాడులు చేసినా ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడితే అంతకంత Newton's third law, for every action there is an equal and opposite reaction లాగా చర్యకు ప్రతిచర్యగా మరి ఆ మహిళా మనులు మరి వారు చేస్తున్న పోరాటం అనితర సాధ్యం అని చెప్పాలి. నిజంగా చెప్పాలి అంటే ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు వీరిని స్ఫూర్తిగా తీసుకుని గట్టిగా ముందుకెళ్ళాలి. వారికి రావాల్సిన ఎరియర్స్ సుమారు ముప్పై ఒక్క వేల కోట్లుంటే కూడా నోరు మెదపలేని స్థితిలో ఉన్నారు. దానికి కారణం వాళ్ళకి నాయకులు ఉన్నట్టున్నారు. ఎందుకు పనికిరాని దండగమారి నాయకులు, వారి చంకలు నాకే నాయకులు ఉన్నారు. అంచేత పాపం వాళ్ళు మరి వారి పోరాటంలో వెనుకంజలోనే ఉన్నారు. ఇప్పుడు మరి అంగన్వాడీలు వాళ్ళ ఆ ఉద్యోగస్తులతో కంపేర్ చేస్తే వీరికి వచ్చేది వన్ ఫోర్త్ కూడా లేదు. మరి ఈ అంగన్వాడీలు మరి బాలింతరాలు స్టేజ్ నుంచి బిడ్డలు పుట్టిన తర్వాత బిడ్డల పరిరక్షణ వరకు కూడా సమాజంలో మరి వారి వంతు పాత్ర వారు పోషిస్తూ ఉంటే, మరి వాళ్ళకి పెంచుతానన్న జీతం కూడా పెంచకుండా మరి వారిని మోసగించటం అన్యాయం కదా. వారి నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోరా బాబు అని అంటే మరి దానికి మరి ఈ రకంగా మరి వాళ్ళని వేదనకి గురి చేయటం క్షమించరాని తప్పు. ఈ మహిళలందరినీ కూడా లక్ష మంది మహిళలు రాష్ట్రం నలుమూలల గళం విప్పితే మరి ఆశా వర్కర్లే, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ముఖ్యంగా మనం రోడ్ల మీద ఈ రెండు రోజులుగా అసలు ఉద్యమం అంటే ఏంటో చూసింది చెప్పాలి అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే మహిళలందరూ ఏకమై మరి వీళ్ళందరూ కూడా రాష్ట్రంలోని మహిళలందరికీ మెజారిటీ పీపుల్కి సేవ చేసిన వాళ్ళే. ప్రతి వాళ్ళు ఏదో స్టేజ్లో మరి అంగన్వాడీల సహాయం, మరి ప్రెగ్నెన్సీ అప్పుడు, మరి పిల్లలు పుట్టిన తర్వాత, మరి వారి చిన్నతనంలో ఇరవై ఏళ్ళు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వచ్చింది ఈ అంగన్వాడీ వ్యవస్థ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ప్రకారం. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ఇంచుమించు మోరార్లెస్ మెజారిటీ రూరల్ ఏరియాస్లో వారి సేవలు అందుకున్న వాళ్ళే ఉంటారు. అంగన్వాడీల, ఆయాల, ఆశా వర్కర్ల సేవలు అందుకున్న మహిళలే ఉంటారు. వాళ్ళందరి మద్దతు కూడా వీరికి ఉంటుంది. కనీసం మరి మహిళలన్న జాలి లేకుండా మాటిచ్చి ఇలాగ మాట తప్పటం మరి ఎంతవరకు న్యాయం?